హలో అందరికీ. సో మార్నింగ్ వీడియోలో చెప్పాను కదా, ఈరోజు ఫిష్ కర్రీ వండుతారు, కొరమీనులు పట్టిల్లు మా కోసం అని చెప్పేసి. ఇక మా ఆడపడుచు అయితే వంట చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను అసలు ఫిష్ తినను తినను అని చెప్పాను కదా పాప పుట్టిన కాడ నుంచి. కాకపోతే కొంచెం ఈ మధ్య అయితే అది స్మెల్ చూసినా అంత నాకు కక్కొచ్చినట్టు అనిపించట్లేదు. ఈ మధ్యలో అయితే తినబుద్ధి అవుతుంది. సో కూర మాత్రం మామూలుగా లేదు అసలు, ఎంత బాగుందో. జొన్న రొట్టె చేసి ఇంకా ఫిష్ కర్రీ అయితే చేశారు, చాలా బాగుంది. నా చిట్టి తల్లి ఏమో ఎగ్ ఫ్రైతో తింటుంది, పిల్లలు ఫిష్ కర్రీ వద్దన్నారు. ఇక్కడ నా చిట్టి తల్లి ఎంత బాగా మాట్లాడిందో అసలు. హాయ్ గాయ్స్, మా మమ్మీ వాళ్ళు ఫిష్ కర్రీతో తింటున్నారు, నేను ఎగ్ కర్రీతో తింటున్నా, హాయ్ గాయ్స్ అని బాగా మాట్లాడింది అనమాట. కానీ వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే సినిమా పాటలు పెట్టుకున్నారు. ఆ సినిమా పాటలతోటి మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్ పడుతుందేమో అని చెప్పేసి నేనైతే వీళ్ళ వాయిస్ తీసేసాను అన్నమాట. బాగా మా ఆయన కూడా మస్తు కామెడీ చేసిండు. సో తను వచ్చేసి మా చిన్న ఆడపడుచు అండ్ వాళ్ళ హస్బెండ్ అన్నమాట, అన్నయ్య, ఇంకా పిల్లలు. సో ఒక పూట మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ, ఇంకో పూట మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అన్నమాట. నిన్న వీళ్ళిద్దరి ఇళ్ళల్లో మటనే. ఇక ఈరోజు వచ్చేసి పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ మళ్ళీ మటను, వీళ్ళేమో ఫిష్ తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళు మటన్ వండిల్లు అన్నమాట. ఇక మీకు ఏది నచ్చితే అది తినమంటే మేమైతే ఫిష్తో తిన్నాం, మళ్ళీ మటన్ ఎందుకని చెప్పేసి. ఇక మీరు పండక్కి ఎక్కడికెక్కడికి వెళ్ళారో చెప్పండి. మాకైతే మంచిగా ఆడికి ఈడికి వాకింగు, తినడం, వాకింగు ఇదే సరిపోయిందన్నమాట. కాసేపు అక్కడ కాసేపు ఇక్కడ. కానీ పిలిచే వాళ్ళైనా ఉండాలి కదా. ఒక్కొక్కరైతే పాపం పండక్కి పిలిచే వాళ్ళు లేక ఇంట్లోనే పండగ చేసుకుంటారు. మాకైతే అలాంటి ప్రాబ్లం లేకుండా మాకు పిలిచే వాళ్ళు ఎక్కువైపోయారు అన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.